దుర్గ భవాని మాల ధరించినందుకు స్కూల్లోకి రానివ్వలేదు వివేకానంద ఇంగ్లీష్ మీడియం స్కూల్ యాజమాన్యం. బీజేపీ, ఆర్ఎస్ఎస్ నేతలు ఘర్షణకు దిగడంతో దిగివచ్చి క్షమాపణలు చెప్పింది స్కూల్ యాజమాన్యం. భరతమాత గుడి ప్రాంతానికి చెందిన డ్రైవర్ వెంకటేశ్వర్లు, అతని భార్య శివగౌరి, కుమారుడు రాహుల్, కుమార్తె హన్సిక ఇటీవల భవానీ మాలను ధరించారు. ఎస్బీఐ కాలనీలోని వివేకానంద ఇంగ్లీష్ మీడియం స్కూల్లో రాహుల్ మొదటి తరగతి, హన్సిక ఎల్కేజీ తరగతి చదువుతున్నారు. మాల దుస్తులతో ఇద్దరు స్కూల్కి వెళ్లడంతో అభ్యంతరం చెప్పారు సిబ్బంది. దేవగౌరి వెళ్లి పలుమార్లు బతిమాలిన స్కూల్ యాజమాన్యం ఒప్పుకోలేదు. మాల దుస్తులపై యూనిఫామ్ వేసుకుని రమ్మని సలహానిచ్చారు. దీంతో రాహుల్, హన్సిక మద్దతుగా బీజేపీ, ఆర్ఎస్ఎస్ నేతలు ఆందోళన చేసిన యాజమాన్యంతో ఘర్షణ దిగడంతో ఉధృతంగా నెలకొంది. పోలీసులు రంగప్రవేశం చేసి అందరికీ సర్ది చెప్పారు. స్కూల్ సిబ్బంది చెప్పడంతో వివాదం సద్దుమణిగింది.
ఏమి పిల్లలు రానినప్పుడు
పిల్లలు లోపలికి రెండో తేదీ నుంచి స్కూల్కి రానివ్వలేదు కదా, మాల వేసుకుంటే రానివ్వలేదు కదా.
మాల తీసేయమని చెప్పారంట కదా మీరు.
మాల ఎందుకు రానివ్వలేదు? రెండో తేదీ నుంచి మాల వేసుకుంటే సాక్షాత్ వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారు కదా, స్కూల్కి రెండో తేదీ నుంచి రానివ్వలేదని.
ఎందుకని రానివ్వలేదండి?
గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం కూడా చట్టం చేసింది కదా సార్, దారం కట్టుకున్నారని, పూలు పెట్టుకున్నారని, ఇలా అయ్యప్ప మాల వేశారని
ఎవరు చెప్పినారా మీకు? పేరు మహాత్ముని పేరు ఉంది.
అన్ని స్కూళ్ళల్లో పిల్లలు చదువుకుంటున్నారు, చేస్తున్నారు అట్ట కదమ్మా.
రెండో తేదీ నుంచి వీళ్ళ పాఠాలు డబ్బులు పట్టించుకున్నారు.
పిల్లలు పోయి చదువుకుంటే ఏమైతుంది చెప్పి.
వీళ్ళ పాఠాలు ఏమో
ఒక స్కూల్ యజమాని ఏమంటాడు? ఈ పై పై వేషాలు మేము నమ్మమంటావా? నిన్నేమో నమ్మమన్నాడు?
వంద మాటలు చెప్తా వినండి.
ఆ? పై పై వేషాలు మేము నమ్మమంటావా?
చూడండి సార్, అక్కడ చూడండి, మాటలు మాటలు కాదు, అక్కడ చూడండి.
మరి వీళ్ళు ఎందుకండి మీరు?
మాట్లాడుతుంది.
మీకు మంచి పేరు ఉంది కదా. మీ స్టడీ సర్టిఫికేట్ కావాలంటే తీసుకపోండి.
అంటే మేము అందరూ వచ్చేంత వరకు మీరు ఇంత సంఘటితంగా వస్తారు అనుకోలేదు ఉంటాడు ఆయన.
మాల
నేను హిందువును, నేను హిందూ అన్నాక మాల వేసుకుంటా నా కొడుకు హిందువు అభ్యంతరం.
విషయం చెప్పండి. నా పేరు వాళ్ళ పేరు నీకేమవసరము?
నువ్వు మాట్లాడు.
ఇప్పుడు నీకెవరు? వాళ్ళ తరపున వచ్చినా నేను. నేను వాళ్ళ తరపున వచ్చినా. నేను వాళ్ళ తరపున వచ్చినా. నేను ఎవరైతే వాళ్ళ తరపున వచ్చినా నేను.
హిందువులు మీరు
రెండో తేదీ నుంచి స్కూల్ మెటల్ ఎక్కే మీరు అంత అలంకారమైన విగ్రహాలు ముట్టుకోకూడదు, మీరు మూర్ఖులు అని చెప్పి హేతువాదంగా మాట్లాడతారా? ఎవరు ఇంతసేపు ఇబ్బంది పడుతున్నావు. ఎవరు అని బొట్టు పట్టుకున్నావే, నెత్తిన బొట్టు పట్టుకున్నావే, ఎవరు అని అడుగుతున్నావు?
భవాని,
మీ పేరు ఏం? పిల్లలు ఏం చదువుతారు? ఏం పేరు?
నా పేరు భవాని. మా పిల్ల మా బాబు పేరు రాహుల్, మా పాప పేరు హన్సిక. మేము రెండో తేదీ వచ్చి అడిగినాము, మాల వేసుకుంటున్నాం అంటే గినా మాకు అడిగి వేసుకోవాల్సింది, ఇవన్నీ పై పైన వేషాలు వేసుకోవద్దు అని చెప్పేసి అన్నారు. ఇవన్నీ నమ్మము, విద్యను ఒకటే నమ్ముతామని చెప్పి చెప్పినారు. మళ్ళా కూడా మేము వారం టైం అడిగి మళ్ళీ రిక్వెస్ట్ చేసుకున్నాము. అంటే ఏమన్నా ఆడికి అన్నాం, కలెక్టర్ కాడ పోయి మేడానికి కూడా చెప్పినాం, కలెక్టర్ కాడ పోయి కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు మాట్లాడతామన్నారంటే ఇచ్చుకోండి, నాకు సంబంధం లేదని అన్నారు. నా ఆడికి ఈ రోజు కూడా అన్న జీవో ఉంది కదా సార్ అని చెప్పేసి అన్నా కూడా యా జీవోనో మాకు చూపియండి, మేమైతే అలా ఇయ్యము, వారం రోజులు టైం ఇవ్వండి భవాన్ అన్నా కూడా లేదు ఇయ్యము, మేము రెండు రోజులు కూడా ఇయ్యము, వారం కాదు కదా రెండు రోజులు కూడా ఇయ్యము అనేసి అంటున్నారు. కావాలంటే మీ స్టడీ సర్టిఫికేట్ కావాలా ఏం కావాలా తీసుకోపోండి, మీరే ఫీజు కట్టాల్సింది ఉంటుంది అనేసి అంటున్నారు. అవన్నీ వేషాలు అంటే నమ్మకూడదు అంట సార్, నమ్మకూడదు అంటున్నారు. మేము నాలుగేళ్ల నుంచి చేసుకుంటున్నాం, వేరే స్కూల్లో మాకు ఎప్పుడు అబ్జెక్షన్ లేదు. ఈ సంవత్సరమే ఈ స్కూల్లో అబ్జెక్షన్స్ ఇస్తున్నారు మాకు.
సార్ రాహుల్ తేజ స్కూల్లో స్వామి థర్టీ ఇయర్స్ అయింది, రావనివ్వడం లేదు.
ఏమన్నారు స్కూల్లో? స్కూల్ పేరు ఏం పేరు?
భవాని మాలేసినందుకు ఎట్లంటే అలా మాట్లాడుతున్నారు. రాలేసిన స్కూల్ రాలేసిన రోజు కూడా నన్ను అడిగి ఎందుకు తీసుకుపోతారా కూడా అన్నారు. అంటే లేదు, స్కూల్ ఫస్ట్ రోజే అడిగినారు నన్ను. అంటే ఇట్లా ఏపీయకూడదు కదా అంటే మేము సంవత్సరం సంవత్సరం ఇయర్ ఇయర్ వేపిస్తున్నాము మాల, త్రీ త్రీ ఇయర్స్ అయింది ఏపీ ఒకటి. మూడేళ్ళ నుంచి స్కూల్ మార్చినాము, స్కూల్కి వేసినాము, అందుకే ఈ రోజు వేసినామంటే సర్లేని ఒక రోజు స్కూల్ పంపించారు. ఇంకా మరుసటి రోజు స్కూల్ కింద తీసుకోగలరు లేదు సార్. వచ్చిన వాళ్ళ నుంచి వెనక్కి తీసుకుని రానివద్దు రానివద్దు అంటూనే ఉన్నారు.
ఆ లోకంలోనే స్కూల్ పెట్టినాడు. నా పిల్లడు దీంట్లో పాస్ అయినా గానీ ఫోటో వేయకపోయినాడు ఆయన, డబ్బులు కట్టలేదు అని. డబ్బుల పిచ్చి అంతా ఉంది వాళ్ళకు. ఏంటి సరేలే స్వామి, న్యాయంగా చేయాలా? ఇది అన్యాయం జరుగుతుంది స్కూల్లో. ఏం న్యాయం జరుగుతుంది స్కూల్లో? పిల్లలకు రాకూడదు, బట్టలు తీసి రావాలా, మాల తీసి రావాలా, ఎవరైనా చెప్తారా? యాపనగా మాట్లాడు చెప్పడు అట్లా. స్వామి జగనంద స్కూల్. ఈ పిల్లలు నా మన్వరాలు మనవాడు. ఏం కొద్దిగానే ఇది ఉండదా? రెడ్డి గారులే తెల్దా ఏ పద్ధతులు వాడేది? వీళ్ళకు చెప్పనీకి రాదు, ఏం రాదు మా పిల్లలకు, మా స్వామిలకు. నా కొడుకు దీంట్లో పాస్ అయినా కానీ ఫోటో వేయకపోయినా డబ్బులు వేయలేదు అని.
బాగుండదు. వాళ్ళ మీద కఠినమైన చట్టపరంగా మేము చర్యలు
తీవ్ర పరిణామాలు ఎదుర్కోక
కేవలం మనోభావాలు దెబ్బతీసే వాళ్ళకి ఖబర్దార్.
తీసుకుంటాం.
ఈ విధంగా చెప్తున్నాం మేము. ఏ స్కూల్ యాజమాన్యం కూడా ఇలా ప్రవర్తించకూడదు దయచేసి.
మన సంస్కృతిని మనమే కాపాడాలి. ఆ పిల్లలకి నేర్పించండి ఇప్పటి నుంచి. స్కూల్లో ఏ విధంగా ఉండాలి, మన సంస్కృతి ఏంది, మన ధర్మం ఏంది, మన సనాతన ధర్మం అంటే ఏంది, ఇవన్నీ నేర్పిస్తేనే మనం మన పిల్లలకి నేర్పిస్తే వాళ్ళు రేపొద్దున మన ధర్మాన్ని, మన మన సంరక్షణను కాపాడతారు స్వామి.
ఇలా రానియకుండా చదవనీయకుండా నువ్వు మాలేసుకున్నావు, నువ్వు రాకూడదు, పిల్లలకి ఇబ్బంది అవుతుంది, టీచర్లకు ఇబ్బంది అవుతుంది అని అనుకుంటూ పోతే ఎవరు వేసుకోకపోతే మన సంస్కృతి మన సాంప్రదాయాలు ఎవరు తెలుసుకుంటారు స్వామి? పిల్లప్పుడు నేర్పిస్తేనే పెద్ద మొక్కై వంగంది మానే వంగునా అని అన్నారు. అటువంటి ధర్మము, సంస్కృతి, సనాతన ధర్మాన్ని మన పిల్లలకు మన చూపించాలి, నేర్పించాలి. ఈ విధంగా మన మాలాధారణ, మన మన దేవుళ్ళను పూజించాలి, ఎలా పూజించాలి అనేది కూడా వాళ్ళు ఇప్పటి నుంచి అలవాటైతే మతం మారరు స్వామి. ముఖ్యంగా మన దేశంలో దరిద్రమైన విషయం ఏంటంటే మతం మారడమే. ఏ యువకులు కానీ అనాచిత ఆలోచనతో కానీ ఎవరే కానీ మతం మారద్దండి. మన మతం చాలా గొప్పది, సనాతనమైనది, ఎప్పటి నుంచో ఉన్నది. దయచేసి దాన్ని కాపాడండి. దానికోసం అందరూ అందరూ సహకరించండి. యాజమాన్యంతో సహా ప్రతి ఒక్క స్కూల్కి చెప్పేది ఇదే. ఎవరే కానీ పిల్లలను మాలేసుకున్న వాళ్ళని రావద్దనడం కానీ బయటకు పొమ్మనడం కానీ చేయొద్దండి. మీ అందరికీ చేతులెక్కి శతకోటి వందనాలు చెప్తున్నాం. ప్రతి ఒక్కరూ గౌరవించండి. జై.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ Kirak Seetha. Please do support Nandyal News nine and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.